హలో అండి, ఈరోజు మీకు ఒక పాతకాలం రెసిపీ చూపించబోతున్నాను. అదే నిమ్మకాయ రసంతో పచ్చడి. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నోటికి ఏమి సగించలేదు అనుకున్నప్పుడు ఇది చేసుకున్నారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది అనమాట. ఇది ఇడ్లీ, దోశ, ఇంకా పొంగల్, రైస్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం నేను 10 నిమ్మకాయలు రసం తీసి పక్కన ఉంచుకున్నాను. ఇందులో కావాల్సిన పదార్థాలు వచ్చి ఒక 10-15 ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఇంకా సరిపడా ఉప్పు, 4 స్పూన్ల ధనియాలు, ఇంకా పావు స్పూన్ ఇంగువ. ఇవి ఉంటే సరిపోతుందండి. నిమ్మకాయ రసం పచ్చడికి చేయడం కూడా చాలా ఈజీ. ఇది ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా సరే స్టోర్ ఉంటుంది. బయట పెట్టుకున్నా సరే 15 డేస్ నుంచి 20 డేస్ వరకు పాడైపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా స్టోర్ అవుతుంది. మీ పిల్లలకు కూడా చేసి పంపించండి, హాస్టల్లో ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. తర్వాత వీటన్నింటిని స్టవ్ పైన బాండ్లో పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత చల్లారి పెట్టి మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బరకగున్నా పర్వాలేదు. గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఇందులో వేసి మిక్స్ చేసేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, నేను చూపించడం మర్చిపోయాను. పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుందన్నమాట. అంతేనండి, ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసేస్తే మనకు టేస్టీ టేస్టీ నిమ్మకాయ రసం పచ్చడి రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.